తప్పనిసరిగా ఇక్కడున్నటువంటి చంద్రబాబు నాయుడు దిగి రావాల్సిందే. దిగి వచ్చిందో కూడా బహుజన సమాజ్ పార్టీ బీసీ సమన్వయ కమిటీ ఉద్యమం చేస్తుంది. ఆ తర్వాత అయినా సరే ఈ ఉద్యమం ఆగదు, ఈ ఉద్యమం ఆగదు. ఈ ఉద్యమం ఎక్కడ దాకా వెళ్తుందంటే బీసీ జనాభా ప్రకారం చట్టసభల్లో ఖచ్చితంగా బీసీ జనాభా ప్రకారం ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఈ దేశంలో రిజర్వ్ కావాలి. చట్టసభలో రిజర్వేషన్లు వచ్చిన దాకా బీసీలకి ఈ ఉద్యమం కొనసాగుతుంది. అంతేకాదు, బీసీ జనాభా ప్రకారం ఈ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రభుత్వ ఉద్యోగాల్లో కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళ జనాభా ప్రకారం రిజర్వేషన్ ఉద్యోగాలు ఇచ్చిన దాకా కూడా ఈ పోరాటం అనేటువంటిది కొనసాగుతుంది. కాబట్టి ఈ పోరాటం కొనసాగే క్రమంలో మీరు ఇస్తారా, కుర్చీ ఖాళీ చేస్తారా?
జై భీమ్!
మీరు ఇస్తారా, కుర్చీ ఖాళీ చేస్తారా? యాభై శాతం ఉన్నటువంటి బహుజనులు ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఆ రోజున కాన్షీరామ్ గారు డిమాండ్ చేశాడు, అక్కడున్నటువంటి యూపీ సింగ్ ప్రభుత్వాన్ని మండల కమిషన్ సిఫార్సులు అమలు చేస్తారా, కుర్చీ దిగుతారా అని. ఈ రోజున బీసీ తరఫున బీసీల కోసం ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీ అలాగే బీసీ సమన్వయ కమిటీ ఈ రోజున డిమాండ్ చేస్తుంది. రాబోయే ఎన్నికల లోపల బీసీ కులగణన జరగాలి. బీసీకి సంబంధించినటువంటి ఉద్యోగాల్లోనూ చట్టసభల్లోనూ వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. లేకపోతే రాబోయేటువంటి ఎన్నికల్లో మీ కుర్చీ ఖాళీ చేయిస్తామన్నటువంటి విషయాన్ని బహుజనులు, బీసీ కులాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ వేదిక మీద నుంచి మేము మరి ఈ రోజు సవాలు విసురుతున్నామని చెప్పి సందర్భంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్, జై భారత్, జై పూలే.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.